కాలువ రిపేర్ చేయించగలరని కోరుతూ, అట్లనే సార్ చింతలూరులో ఒక తూము కంపల్సరీ పెట్టించగలరని మా చింతలూరు వీడీసీ తరపున ప్రత్యేకించి కోరడమైనది. ఏంటంటే సార్ దానివల్ల చాలా ఇబ్బంది ఉన్నది సార్, చింతలూరుకి ఎలాంటి ఉపయోగం లేదు. అట్లాగే నీటిని ఫస్ట్ ఈ విడత ఇరవై ఐదు రోజులు కంటిన్యూ ఇడిపించగలరని ప్రతి ఊరు వాళ్ళు కోరుతున్నారు సార్. పది రోజులు తప్ప ఇడితే ఎలాంటివి రావు సార్, ఇరవై ఐదు రోజులు కంటిన్యూ ఇడిపించగలరని కోరుతున్నాం సార్. ఇట్లా ముగించుకున్నాం.
విడుదలకు ఇచ్చేసిన మా రురల్ MLA Bhupathi Reddy sir గారికి ధన్యవాదాలు. అదే మా విలేజ్ చైర్మన్ సీనన్న గారికి, మాజీ ఉప సర్పంచ్ జలంధర్ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళు పేర్లు కొందరు ఇదే నాకు ఏమనుకోవద్దు ప్లీజ్ సార్. అదేవిధంగా ఈరోజు నీటిని సార్ ఒక ఇరవై ఐదు రోజులు పొడిగించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏఈ డిప్యూటీ గారు చివరాఖరి వరకు నీళ్లు వచ్చేటట్లు సహకరించగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మా విలేజ్ నుంచి పది రోజులు ఇడిస్తే సార్ అవి మా మా దాకా రావు సార్. అక్కడక్కడ కొన్ని కేసింగ్లు ఉన్నాయి సార్, అవి మూవే మూసేపిచ్చేసి మాకు చివరి ఆఖరి వరకు వచ్చేటట్లు చూడండి సార్. అదొకటి తోము సార్. మరి చింతలు ఇంతకు ముందే.
ఊర్లో ఒకసారి పిలిపి ఇటు చూడండి సార్. రైట్ అన్న, ఇటు చూడండి ఇగో సార్. రైట్ అన్న, ఇటు చూడండి.
ఇంకా ఎవరైనా ఆయకట్టు గ్రామాల రైతులుంటే
ఇది మన ప్రియతమ నాయకులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి, మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి బాలరాజ్ అన్న గారికి, మహేందర్ అన్న గారికి, వీడిసి అన్ని గ్రామాల వీడిసి వీడీసీలకు మరియు గ్రామ రైతులకు, అన్ ఆయకట్టు రైతుల అందరికీ నా యొక్క నమసుమాంజలు. ఎందుకంటే ఈరోజు శుభదినం. మనము ఒక మనిషికి ప్రాణవాయువు ఎంత అవసరమో పంటకు కూడా నీరు అంతే అవసరం. కాబట్టి అలాంటిది సారుకు మొన్న పోయినప్పుడు చెప్పినప్పుడు మీకేం చేసేది, నేనున్నా కదా, వచ్చినప్పుడు కంపల్సరీ ఇడిపిస్తా, చివరి ఆయకట్టు వరకు నీరు అందే వరకు నేను చూస్తా, మీరు ఎప్పుడైతే చెప్తారో అప్పుడే వస్తా అని చెప్పి చెప్పడం సార్కు. మళ్ళా రెండోది ఏంటంటే నిన్న కూడా పోచంపల్లిలో కలవడం జరిగింది. సార్ ఇట్లా కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్ అంటే రేపే వస్తా, ఇంకా ఎల్లుండేందుకు, ఇలా నీటిని విడుదల చేస్తా అని చెప్పి చెప్పినందుకు, మా ఊరిపై ప్రత్యేక అభిమానం ఉంచినందుకు సార్కు మా తరపున, మా గ్రామ ప్రజల తరపున పాదాభివందనం చేస్తూ ముగిస్తా ఉన్నాను సార్. జై కాంగ్రెస్.
రామడుగు ప్రాజెక్టు నుండి నీటి విడుదల కొరకు వచ్చినటువంటి మన డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినట్టు ఎమ్మెల్యే గారికి మా ఊరు తరపున కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. మీకు మండలం కొరకు గట్టిగా అడుగుతూ ఉన్నాం సార్. ఫస్ట్ నుండి మీ మండలం పైన దృష్టి పెట్టాలని చెప్పేసి మరొకసారి అడుగుతాం సార్. రెండవది, ఈ పర్యాటక కేంద్రం కూడా మీ దృష్టికి ఉంది సార్. మీరే ప్రత్యేకంగా శ్రద్ధ చూపుతూ ఉన్నారు. ఈ పర్యాటక పర్యాటక కేంద్రం ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మాకు మన సంవత్సరంలో ఉంది సార్, ఆలోచన ఉంది సార్ మాకు. మూడో సార్ విషయం ఏంటంటే ఈ బోయినపల్లి నుంచి ఈ క్రాసింగ్ వరకు డబల్ రోడ్ సార్. ఈ మొన్న ఫస్ట్ విడతల వస్తా అనుకున్నాం, రాలేదు సార్. అది ఈ సెకండ్ విడతల ఖచ్చితంగా పెట్టించే సార్ డబల్ రోడ్ ఒకటి బీటీ రోడ్ సార్. అట్లాగే మనం మీరు ముప్పై ఏడు లక్షలతోటి హనుమాన్ టెంపుల్ ఇచ్చిండ్రు, దానికి ఇక్కడ అగ్రిమెంట్ వేసుకోమని చెప్పిండ్రు, అది కూడా సరిగ్గా నడుస్తుంది సార్. మీరు ఇచ్చిన వర్కులు కూడా ఉన్నాయి సార్ అక్కడ. మొత్తం కలిపి ఇప్పటి వరకు మీరు యాభై మూడు లక్షల వరకు ఇచ్చారు సార్ రాముడుకు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఇవ్వాలని ఒక మార్కెట్ షెడ్ ఉంది సార్, మార్కెట్ షెడ్ కూడా అవసరం సార్, అది కంపల్సరీ అది ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. ధన్యవాదాలు సార్ మీకు.
నమస్కారం సార్. సార్ మా రామడుగు సమస్య ఒకటే సార్, మెయిన్ బస్సు సమస్య సార్. ఏది కార్యక్రమానికి వచ్చినా సార్ రామడుగు సావుకు వచ్చినా ఏదానికి వచ్చినా రామడుగు బస్సు లేదని మన్ను వస్తుంది సార్. క్లియర్గా ఇది ఇది మన తెలంగాణ భాషలో చెప్తున్నాను సార్. దయచేసి ప్రతి ఒక్కరు దయచేసి సార్, ఇటు మాకు దుబ్బాక పెట్టే బదులు కంటే అదే బస్సు మాకు దర్పల్లి మా మండలి సార్, మా మండలి దర్పల్లి పోవడానికి ఇంతవరకు ఒక మాకు బస్సు లేదు సార్. Only one trip. ఆ ట్రిప్ పోయినా మళ్ళీ వచ్చేది కర్రలేదు సార్. దయచేసి అదొకటే సార్, మాకు బస్సు ఖచ్చితంగా కావాలి సార్, ప్లీజ్. ఇది ఒకటి.
ప్రాజెక్ట్ నీటి విడుదలకు వచ్చేసిన మన గౌరవనీయులు డాక్టర్ MLA Dr.R.Bhoopathireddy గారికి దర్పల్లి మండలం కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్య స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సార్ వీళ్ళ కోరికల్లో ప్రధానమైనదైతే సుద్దులం ఎక్స్ రోడ్ నుండి దర్పల్లి వరకు డబుల్ రోడ్ అనేది చాలా ప్రాబ్లం ఉంది సార్. అది ఖచ్చితంగా మనకు అవసరం ఉంది. మీరు చాలాసార్లు అన్నారు డబుల్ రోడ్ పెడదామని, రెన్యువల్ వచ్చింది సార్ మనకు ఆల్రెడీ రెన్యువల్ వచ్చింది. ఖచ్చితంగా వీలైన తొందరలో దాన్ని డబుల్ రోడ్ మనము చేయించాల్సిన అవసరం ఉంది సార్. అత్యవసరమైన మండలంలోని మేజర్ గ్రామము, అత్యవసరమైన రోడ్ సార్ అది. ఖచ్చితంగా మీరు దాని మీద నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తూ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నాం.
మనకు ఉన్నటువంటి ఏకైక ప్రాజెక్టు రామడుగు ప్రాజెక్టులో వేసంగి పంట కొరకు పంట కాలువలకు నీళ్లు వదలడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇవాళ మనకు దేవుని దయతోని ఏంటంటే మనకు ఈసారి పోయిన వర్షాకాలం చివరి వరకు కూడా వానాకాలం చివరి వరకు కూడా అక్టోబర్లో కూడా వానలు పడడం వల్ల మరి మొత్తం ప్రాజెక్టు కూడా ఇప్పుడు నిండుగా ఫుల్ ఉంది, పాయింట్ నైన్ టీఎంసీ ఉంది. సో దీనివల్ల మనకు ఈ రెండో పంట ఏదైతే ఉందో దానికి అసలు నూటికి నూరు శాతం నీళ్లు ఉంటాయి. ఇప్పుడు ఇంజనీర్లు ఇచ్చిన లెక్క ప్రకారం కూడా మనకు ఇచ్చిన ఆయకట్టు మీదకి వెళ్ళి మనకు పదిహేడు వందల యాభై ఎకరాలు, రైట్ కెనాల్కు నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు ఎకరాలు, మనకు మొత్తం కూడా దగ్గర ఏడు నుండి ఎనిమిది టన్నులు మనకు పంట కావాల్సినవి. ఆ మొత్తం కావాల్సినాక కూడా ఇంకా కొంచెం నీళ్ళు మిగులుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు మనకు కొంతమంది ఇప్పుడు చింతలూరు వాళ్ళు, ఇంకా టేలెండ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మాకు చివరి వరకు నీళ్లు సరిగ్గా వస్తలేవు, మాకు ఖచ్చితంగా నీళ్ళు అందేటట్టు చూడండి, పది రోజులు కాకుండా అవసరం ఉంటే ఇంకా ఒక వారం రోజులు పెంచండి అని అంటూ ఉన్నారు. తప్పకుండా అంటే నీళ్లు రాకపోవడానికి రీజన్ ఏంటంటే కొంచెం ఈ పంట కాలువలు మధ్యాహ్నం కొంచెం బ్రీచ్ కావడమో, లేకుంటే ఏదైనా పిచ్చి మొక్కలు మొలిచి, లేకుంటే ఇసుక మేటలు పెట్టడమో దాంతో దీంతో ఉంది. కాబట్టి అది ఈసారి ఇప్పుడు కొంచెం రిపేర్ చేసినట్టు కదా ఓఎండ్ఎం కింద చేసిండ్రు. సో ఇంకా ఇప్పుడు నర్సరీ గారు ఎక్కడది మనకు బ్లాక్ ఉందన్నారు?
అది మేము ఓన్ చేస్తాం.
ఇక్కడనే సార్, ఈ కెనాల్ రైట్ మన.
అదే ఈ రామడుగు దాటిన తర్వాత రెండు తాట్ల కొంచెం వాటర్ ఫ్రీగా పోతలేవంట. ఇప్పుడు వాటర్ రిలీజ్ చేసాక మీరు ఒకసారి మొత్తం టేల్ ఎండ్ వరకు కెనాల్ వెంబడి విజిట్ చేయండి. విజిట్ చేసి ఎక్కడెక్కడైతే ఆబ్స్టికల్స్ ఉన్నాయో అవి కొంచెం మనము ఇప్పుడు మనకు ఈ ఆయకట్టు మీద మనం టెంపరీగా వీళ్ళు మానిటరింగ్ పెట్టింది కదా కొత్త ఎంప్లాయీస్, ఏమంటారు వాళ్ళను, లస్కర్ లస్కర్ వాళ్ళు వచ్చిర్రా?
అవును సార్, ఉన్నారు సార్. వచ్చారు సార్.
ఆ లస్కర్లను బట్టి మీరు మన జైన్ అని ఎవరైనా పంపించేసి మొత్తం చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు పోతున్నాయో లేదా మనం మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నీళ్ళు ఒకటిగా మధ్యాహ్నం వాగులలో పోయి ఇంకేదో ఫిల్ ఫ్రీజ్ అయిపోతే ఇబ్బంది అవుతుంది. అదొకటి మానిటర్ చేసుకోండి. నీళ్ళు అవసరం ఉంటే ఇనీషియల్గా ఒక పది పదిహేను రోజులు ఇవ్వండి. అన్ని మడికట్లు అన్నీ అయిన తర్వాత మొత్తం పొలాలు నాటిన తర్వాత మనం తగ్గించుకోవచ్చు అప్పుడు, అంటే కొంచెం అంటే ఎక్స్ట్రా వాటర్ కాకుండా. ఇంకా చింతలూరులో ఒక ప్రాబ్లం చెప్తా ఉన్నారు, అది అది వాటర్ డైవర్షన్ కొరకు చిన్న తూము మీద కావాలంటున్నారు. అది కూడా మరి మీ డిపార్ట్మెంట్ ద్వారా లేకుంటే నా స్పెషల్ ఫండ్ ఉండాలని చేపించేద్దాం, అది కూడా వేయండి. తర్వాత మన కాన్స్టిట్యున్సీకి మట్టుకు సంబంధించినంత మట్టుకు నిన్న ఇక్కడ అన్ని గ్రామాల రైతులు ఉన్నారు. మన రామడుగు, మరి ఇటు మైలారము, కేశారము, సలగర్గ, మళ్ళీ ఇటు సుద్దులం, కొరట్పల్లి, కల్లిగోటు, చింతలూరు, అదే వాళ్ళందరూ ఉన్నారా?
వాడి వాడి నుంచి వచ్చారు సార్. వాడి నుంచి కూడా వచ్చారు సార్.
ఈ ఆయకట్టుదారులు అందరూ, గ్రామ పెద్దలు అందరూ కూడా పేరు పేరున ఏదైతే వీడీసీ వాళ్ళు వచ్చారు, గ్రామ ఆయకట్టు రైతులు వచ్చారు, మరి అంటే మన మన నాతో పట్టించిన కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ నిన్ననే మనకు మన జిల్లాకు మన ఇరిగేషన్ శాఖ మంత్రి విజిట్ చేయడం జరిగింది. పోచంపాడు ప్రాజెక్టు విజిట్ చేస్తామని వచ్చిండు. వచ్చిన తర్వాత ఆ రోజు మొత్తం జిల్లా అంతా కూడా రివ్యూ రావడం జరిగింది, రివ్యూ చేయడం జరిగింది. మొత్తము ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ మళ్ళీ చీఫ్ ఇంజనీరు, ఈఎన్సి అంటే ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటాడు, దాంట్లో కూడా రెండు అడ్మిన్ అండ్ ఓఎం ఓఎండ్ఎం అని ఉంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చారు, అందరూ సీలు అందరూ వచ్చి నిన్న ఒక రివ్యూ మీటింగ్లో మనకు మన సమస్యకు సంబంధించినటువంటి మన ఆరు ఏడు మండలాలకు సంబంధించింది. ఇప్పుడు మనకేమైందంటే ఒక నిజామాబాద్ రూరల్ మండలంలో మనకు ఈ అలీసాగర్ లిఫ్ట్ నీళ్ళు వస్తాయి. ఈ మిగతా ఆరు మండలాలు మనదే ఉన్నాయి డ్రై ఏరియా. ఈవెన్ అంటే మొత్తం తెలిసి దగ్గర దగ్గర మన కాన్స్టిట్యున్సీలో లక్ష నలభై వేల ఎకరాలకు అంటే అష్యూర్డ్ వాటర్ లేదు. చెరువుల కింద ఇప్పుడు రామడుగు ప్రాజెక్ట్ కింద ఆరు వేల ఎకరాలు, తర్వాత మనకు మిగతా చెరువుల కింద అన్ని కలిసి ఒక యాభై వేల ఎకరాలు ఉంది. అది కాక ఇంకా లక్ష ముప్పై వేల ఎకరాలు అసలు అంటే చెరువుల కింద కాకుండా భూముల కింద ఉండేటువంటి ఉంది. అవన్నిటి కూడా నీళ్ళు వేయడానికి ఎప్పుడైతే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి Pranahita Chevella twenty one package twenty one A అది కంప్లీట్గా చేస్తామని చెప్పి మనకు మంత్రి గారు నిన్న పత్రికాముఖంగా ఒప్పుకున్నారు. ఎన్నైనా కానన్నారు. మొత్తం ఎస్టిమేషన్ అది ఆల్రెడీ ఒక మూడు వేల కోట్లు ఖర్చు అయిన దానికి ఒక ఆరు వందల కోట్ల రూపాయలు అయితే మనకు మొత్తం ప్రాజెక్ట్ అది అయిపోతుంది. మనకు సిరికొండ గడుకుల దాకా నీళ్ళు వస్తాయి, మనకు అన్ని గ్రామాలకు నీళ్ళు వస్తాయి అవి. సో ఆ కార్యక్రమాన్ని మనము అడిగినాం, అది వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు పెండింగ్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ పాలసీ కూడా ఎట్లా ఉందంటే తక్కువ ఖర్చు, ఎందుకంటే కేసీఆర్ ఇంతకుముందు తెలుసు కదా మొత్తం లక్షల కోట్లు అప్పు తెచ్చేసి ఆ మునిగిపోయే కాళేశ్వరంలో పెట్టిండు. ఇప్పుడు పైసలు లేవు మన దగ్గర. అయితే ఏం ఏం చేయాలి ఇప్పుడు మనము తక్కువ ఖర్చులో ఎక్కువ ఆయకట్టు ఎక్కడ వస్తుందో ఆ ప్రాజెక్టులు మనం సెలెక్ట్ చేసుకొని ఈ సంవత్సరము ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తామని అన్నారు. అయితే మన నియోజకవర్గంలోనే మన జిల్లాలోనే మన నియోజకవర్గమే ఎక్కువ ఉంది ఏరియాలో, ఎందుకంటే దాంట్లోనే మనకు దగ్గర దగ్గర ఈ సంవత్సరమే యాభై వేలు మన ఎకరాలకు పంట నీళ్ళు ఇవ్వాలా. మొత్తం మనకు ఒక రెండు సంవత్సరాలలో మొత్తం మనకు మన కాన్సెన్స్ అంతా నీళ్ళు ఇవ్వాలని నిర్ధారించుకున్నాం. దాంట్లో భాగంగానే కాకుండా మళ్ళీ ఇప్పుడు మనకు ఆల్రెడీ ఒక అంటే మీడియా కొరకు చెప్తా ఉన్నా, ఇప్పుడు మనకు ఆరు చెక్ డ్యామ్స్ మనకు శాంక్షన్ అయినాయి, ఆరు ఏడు చెక్ డ్యామ్స్ శాంక్షన్ అయినాయి. ఒకటి ఇందల్వాయి మన రాంపూర్ దగ్గర ఒకటి, తర్వాత నల్లవెల్లి దగ్గర ఒకటి, గౌరారం ఒకటి, కేకతాండా రాలేదు ఇంకా, అది లింగాపూర్ రాలేదు. అది కాకుండా గడుకోళ్ళు ఒకటి, మరి మొత్తం ఆరు చెక్ డ్యామ్లు దగ్గర దగ్గర పదిహేను పదహారు కోట్లతోని చెక్ డ్యామ్ శాంక్షన్ అయినాయి. ఇంకా మనకు తాళరాంపూర్ దగ్గర ఒకటి, లింగాపూర్ దగ్గర ఒకటి, పెద్దవాళ్ళ ఒకటి మనం ఇంకా కొత్తగా ప్రపోజల్ పెట్టినాము, అది కూడా గవర్నమెంట్ ప్రాసెస్లో ఉన్నది, అవి కూడా వస్తాయి. సో అంటే మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గము మొత్తం కూడా గ్రామీణ ప్రాంతం.
సో రెండు పంటలకు నీళ్ళు ఇవ్వాలన్నదే ప్రభుత్వం లక్ష్యము, రైతుకు ఏమి ఇబ్బంది కావదని మనం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మనం చేసుకుందాం. ఇప్పుడు సరే కొంచెం అనుకున్న దానికన్నా ఆలస్యం కావచ్చు కొద్ది, కానీ ఇప్పుడు మన రామడుగు ప్రాజెక్టు కూడా ఇంతకుముందు కూడా చెప్పిన రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ మనము ఈ సిమెంట్ సైడ్ వాల్స్ పెట్టడానికి మనం ప్రపోజల్స్ ఆల్రెడీ పంపించిన. మొత్తము రెండు కెనాల్స్ కలిసి ఇరవై రెండు కోట్లు అది ప్రభుత్వం దగ్గర ఉంది. అట్లనే ఇంకా మనకు ఇందలవాయి చెరువు పంట కాలువ దాన్ని లైనింగ్ పెట్టినాము. తర్వాత మంచిప్ప చెరువు లైనింగ్ పెట్టినాము. ఒక మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది, మూడు వేల ఎకరాలు ఉంటుంది దాన్ని కూడా అది పెట్టినాము. కులాస్పూర్ చెరువు అంటే మన దగ్గర పెద్ద పెద్ద చెరువులు ఏవైతే ఉన్నాయో ఎక్కువ ఆయకట్టు చెరువులు అన్నిటి కూడా లైనింగ్ మనం ప్రపోజ్ చేసినాం. సో నాకు తెలిసి ఒక సంవత్సరం లోపల ఇవన్నీ అవుతాయి. అయితే ఇలా మీకు అందరు కూడా తెలుసు అది. మరి అంటే దేవుడు బాగా వర్షాలు పడ్డాయి, అన్ని చెరువులు ఇలా నిండు ఉన్నాయి. అన్ని మన నిజాం సాగర్, పోచంపాడు ప్రాజెక్టు, మన రామడుగు ప్రాజెక్టు, పో ఇట్లా పో అది పోచారం ఇంకొకటి ఉంటుంది అక్కడ, ఆ పోచారం ప్రాజెక్టు అన్నీ కూడా ఫుల్ ఉన్నాయి. ఇలా మనకు అంటే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకన్నా ముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏమని చెప్పారంటే, మేము ఒక లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టినాం, దాన్ని నీళ్ళే ఇలా ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్ మానేర్కి వెళ్ళి మాకు సూర్యాపేట దాకా పోతున్నాయి, అందుకే తెలంగాణలో పంట బాగా పండుతుందని మాట్లాడిండు. తీరా చూస్తే కాళేశ్వరము మునిగిపోయింది, అది అంటే కూలిపోయింది. ఇక ఒకటే అనుకున్నాం మొదలు. అది కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టు తర్వాత పైన ఒకటి ఉంటుంది, ఇంకా కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష్మీ బ్యారేజ్ అంటారు దాన్ని, అది పోయింది, సుందిల్ల పోయింది, ఇంకోటి అన్నారం పోయింది. ఈ మూడు బ్యారేజ్ కేసీఆర్ కట్టిన ఏమైనా ఉన్నదంటే అవి మూడు ఇలా ఏమంటున్నారు, డ్యామ్ సేఫ్టీ అథారిటీ అని ఒకటి ఉంటుంది స్టేట్ లెవెల్ అంటే నేషనల్ లెవెల్లో మనకు. అంటే ఈ డ్యామ్ సేఫా కాదా మనం నీళ్లు పెడితే, దాని క్వాలిటీ కరెక్ట్ ఉందా లేదా, దాన్ని ఏం చేయాలన్న దాని మీద ఆ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తే అన్నిట్లో తప్పులే ఉన్నాయి. డిజైన్లో తప్పే ఉంది, మామూలు కన్స్ట్రక్షన్లో తప్పే ఉంది, క్వాలిటీలో తప్పే ఉంది. ఇప్పుడు అది పని చేస్తే అవి అందులో ఒక్క చుక్క కూడా నీళ్ళు పెట్టకూడదు, నీళ్ళు పెడితే మొత్తం డ్యామ్ కొట్టుకుపోయే పరిస్థితి ఉందంటే ఇప్పుడు ఆ మూడు డ్యాములు ఓన్లీ ఇసుక కొట్టుకోవడానికే మనకి వస్తుంది. అయినా కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పిందంతా ఇన్ని రోజులు కాళేశ్వరం నీళ్ళు తెచ్చినాం అందుకనే తెలంగాణ ధాన్యాగారం అయిపోయిందని మాట్లాడిండు. కానీ వాళ్ళు ఏమైంది, ఆ మూడు కాళేశ్వరం ఇప్పుడు ఎట్లుందంటే ఓడలో మనం ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టిండు అయితే గర్వంగా చెప్పుకుంటారు, మా నాన్న కట్టినట్టు లేకుంటే మనం అన్న కట్టినాం పోయి నేనైనా కష్టపడి కట్టుకున్నా అని చెప్తాం. అంటే మళ్ళీ అంటే క్రెడిట్ తీసుకుంటాం, ఇల్లు నేనే కట్టినా సార్ అంటాం, లేకుంటే మా నాన్న కట్టించింది సార్ అంటాం. ఇలా కాళేశ్వరం ఎవరు కట్టినా అంటే కేసీఆర్ నేను కట్టలేదు అంటున్నాడు. మరి ఎవరు కట్టినా నువ్వు కాదంటే ఇంజనీర్లు కట్టిన పోయినా నాకు తెలియదు, సరిగా తెలియదు దాని గురించి. అంటే అంత ఇవాళ లేక లేక ఒక ప్రాజెక్ట్ కాదు చెప్పుకునేదా ఆ పదేళ్ళ లేదా ఒకటి చెప్పుకున్నారు, బస్సులలో తీసుకుపోయి చూపించారు, అది పెద్ద ఘనకార్యం చేశాడు, నేనే పెద్ద ఇంజనీర్ తెలియకపోతే కష్టపడ్డా అని మాట్లాడారు. ఇలా కాలేజీలో ఎవరు కట్టిరు అంటే నాకు తెలియదు, మా ఇంజనీర్లు కట్టిరు, వాళ్ళు దొంగలు ఉన్నారు, ఇంజనీర్లు సరిగా కట్టలేదు, పని చేయలేదు అది అని మొదలుపెట్టిండు ఇప్పుడు. ఎందుకంటే ఎవడెక్కడ దొరుకుతాడో, దొంగలు ఎక్కడ జైల్లో పోతారో అని భయం వాళ్ళకి. అంటే ఇలాంటి పరిస్థితులను ఎందుకు చెప్తున్నా అంటే కాళేశ్వరం నుండి ఒక చుక్క నీరు పోయకుండా ఇవాళ తెలంగాణలో మన నిజామాబాద్ జిల్లాలోనే పాత జిల్లాలో మనకు ఇప్పుడు ఇన్న ఐదున్నర కాన్స్టిట్యున్సీ జిల్లాలలో ఐదున్నర అంటే ఒక కాన్స్టిట్యున్సీ అయితే నిజామాబాద్ అర్బన్ అయినా ఉన్నాయి నాలుగున్నర కాన్స్టిట్యున్సీలు, అంటే బాన్సువాడ సగం మనకు ఉన్నది. నాలుగున్నర కాన్స్టిట్యున్సీలనే దగ్గర దగ్గర పన్నెండు నుండి పదమూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి వెళ్ళింది ఇలా పంట. మొత్తం తెలంగాణలో ఒక కోటి యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇలా రైతులు పంట పండించారు. అది ఎందుకు అంటే ఇలా ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రం పంజాబ్లో ఒకప్పుడు వరి పంట ఎక్కడ పండుతాయంటే పంజాబ్ అంటారు, లేదంటే ఆంధ్రాలో గోదావరి జిల్లాలు అంటారు, లేదంటే తమిళనాడు అంటారు కోస్టల్ ఏరియాలో. అయితే ఇవాళ తెలంగాణ అసలు వరికి అంటే మొత్తం భారతదేశంలోనే నంబర్ వన్ అయింది. మరి కాళేశ్వరం నీళ్ళు ఒక సుఖ రాలే మనకు. దానికి కారణం ఎవరు? ఒకటి ఫస్ట్ భగవంతుడి దయతోని వర్షాలు సకాలంలో పడ్డాయి. రెండవది రైతులు ఇవాళ కష్టపడి వాళ్ళు ఒక్కొక్క క్వింటా ఒక్కొక్క ఎకరాకు ముప్పై క్వింటాలు పంట పండించారు. దానికి ప్రభుత్వం కూడా సహకారం ఉన్నది. ఎందుకంటే మీకు కరెక్ట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాం, కరెంట్ యొక్క ఇబ్బందులు లేకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం, నాణ్యమైన విత్తనాలు ఇచ్చినాం, నాణ్యమైన ఎరువులు ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ మార్కెట్ గ్యారంటీ మీ భయపడకుండా పోయి ఏమైనా వడ్లు దడిచినా ఇంకా మొలకెత్తినా ఏమైనా కానీ కానీ గింజ గింజ మేము కొంటాం, మీకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇరవై మూడు వందలు ఇస్తామని చెప్పినాం. ఇక సన్న వాటిలో కాదు ఐదు వందలు కూడా ఇస్తామన్నాం ఎక్కువ. కాబట్టి ఇవన్నీ కలిసి వాళ్ళ ఏమైందంటే మరి రైతుల కృషి, ఇటు దేవుని దయతోని మరి ప్రభుత్వం యొక్క కృషి వల్ల ఇవాళ తెలంగాణ నుండి బియ్యం ఇలా దుబాయ్ అమెరికాకు పోతున్నాయి. తెలంగాణ సోనా పేరు మీద అక్కడ ఇక్కడ ప్రపంచానికి మనం బియ్యాన్ని అందించేటువంటి కెపాసిటీ మనకు వచ్చింది.